ఏం రాయాలి?
లెటర్.
ఎవరికి?
నీకు.
నాకా?
నాకు రాయడం రాదు, ఈ మధ్యన సంతకం పెట్టడం నేర్చుకున్నా.
నాకు నువ్వు రాసే ఉత్తరం నేను రాసి
నాకు చదివి వినిపించి తర్వాత నువ్వు చదువుకో.
I like it. చెప్పు.
నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది, కానీ అదంతా రాయాలని కూర్చుంటే అక్షరాలే, మాటలే.
ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో.
అదే అదే ఆహా బ్రహ్మాండం కవిత. కవిత పాడు.
కమ్మని ఈ ప్రేమలేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశల.